నర్మదా అయితే సాగర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. సాగర్కి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది. ఏంటి ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు, ఏం ఏదైనా మాట్లాడ మా అమ్మ మా ఇంటికి వచ్చి మాట్లాడతారా లేదా అనేది సాగర్తో అడుగుతూ ఉంటుంది నర్మద. ఆ మాటలకి సాగర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, వస్తున్నాం అదే చెప్పడానికి ఫోన్ చేశాను అనేది అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సాగర్, నిజం చెప్పు అని అంటూ ఉంటుంది. నువ్వేమైనా మమ్మల్ని ఒప్పించడానికి వస్తున్నావా లేదా ఏంటి ఏదో ఒకటి నాకు చెప్పు అనేది నర్మద చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అదే నర్మద మేము మీ ఇంటికి వస్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటాడు సాగర్. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవును మేము మీ ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వస్తున్నాం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి నర్మద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నిజంగానా, మీరు నిజంగా పెళ్లి సంబంధం మాట్లాడడానికి వస్తున్నారా అని అంటే, అవును నర్మద నిజంగానే వస్తున్నాం అనేది అంటూ ఉంటాడు. ఇంకా సాగర్ నిజంగా మేము పెళ్లి సంబంధానికి వస్తున్నామని చెప్పేసరికి నర్మద షాక్ అవుతూ ఉంటుంది. నిజంగానా, నిజంగా మీరు వస్తున్నారా, ఆ విషయం చెప్పడానికి ఎందుకు ఇంత ఆలస్యం చేసావు సాగర్, నాకు చెప్పాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ దీనికి ఫోన్ లిఫ్ట్ చేసి నాకు చెప్తే నేను ఇంత టెన్షన్ పడను కదా అని చెప్పి నర్మద అయితే సాగర్తో అంటూ ఉంటుంది. ఇక సాగర్ అయితే సరే నర్మద వస్తున్నాము, మీ అమ్మ వాళ్ళకి చెప్పు అనేది అంటూ ఉంటుంది. సరే నేను అర్జెంటుగా ఆ విషయం చెప్తాను అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది నర్మద. ఇక సాగర్ అయితే కొంచెం టెన్షన్గానే ఉంటాడు, ఉన్న వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. నర్మద అయితే నిజంగా మీరు ఫాస్ట్గా రండి, మా అమ్మకి నేను చెప్పి వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి నర్మద అంటూ ఉంటుంది. ఇక సాగర్ వాళ్ళైతే సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ ఉంటారు. నర్మద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది సాగర్ చెప్పిన మాటలకి.